ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది విటమిన్ B12 లోపంతో బాధపడుతూ ఉండటం గమనిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మాంసాహారాన్ని భుజించే వారితో పోలిస్తే శాకాహారం తీసుకునేటువంటి వాళ్ళలో ఈ B12 లోపం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి తెలుస్తోంది. ఎందుకంటే శాకాహారులకి ఈ విటమిన్ B12 అనేది పాలు ద్వారా, పెరుగు ద్వారా మాత్రమే శరీరంలోకి చేరేటువంటి అవకాశం ఉంది. మరే ఇతర కాయగూరల ద్వారా కానీ, ఆకుకూరల ద్వారా కానీ, లేకపోతే నట్స్ ద్వారా కానీ, ఇతర మార్గాల ద్వారా కానీ శరీరానికి B12 అందేటువంటి అవకాశం లేదని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. శాకాహారులు రోజు కనుక ఒక పావు లీటర్ పాలు కనుక తీసుకోగలిగినట్లయితే మన శరీరానికి కావలసినటువంటి B12లో సగం అందేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. అలాగే పెరుగులో కూడా B12 పుష్కలంగా ఉంటుంది. కాబట్టి రోజు కనుక ఒక పావు లీటర్ పెరుగు కనుక తీసుకోగలిగినట్లయితే విటమిన్ B12 యొక్క లోపాన్ని మనం జయించవచ్చు. మిగిలిన ఆకుకూరల్లో కానీ, కాయగూరల్లో కానీ, ఇతర ఆహార పదార్థాల్లో కానీ ఇతర విటమిన్లు అన్నీ ఉన్నప్పటికీ కూడా B12 ఉండకపోయేటువంటి అవకాశం ఉంది. ఇక మాంసాహారులకైతే వారికి గుడ్డు నుంచి, అన్ని రకాల మాంసాహార ఉత్పత్తుల నుంచి కూడా B12 లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి శాకాహారులు ప్రతి సంవత్సరం కూడా ఈ B12 లోపం ఉందేమో అని చెప్పి వైద్యుల వద్దకు వెళ్ళి పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. ఈ B12 లోపం కనుక ఉన్నట్లయితే విపరీతమైనటువంటి అలసటగా అనిపిస్తూ ఉంటుంది, నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, బలహీనమైనటువంటి అనుభూతి కలుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందిలో వికారంగా అనిపిస్తూ ఉంటుంది, వాంతులు అవుతూ ఉంటాయి, లేకపోతే విరేచనాలు సంభవిస్తూ ఉంటాయి. అలాగే చేతులు మరియు కాళ్ళలో తిమ్మిరిగా అనిపిస్తూ ఉంటుంది, జలదరింపుగా అనిపిస్తూ ఉంటుంది. తరచుగా నోటిపోత వచ్చేటువంటి అవకాశం ఉంది, నోటిలో పుండ్లు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కొంతమంది అయితే నిస్పృహతో ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు, లేకపోతే ఉద్రేకంగా ఉన్నట్లుగా కనపడుతూ ఉంటారు. కొంతమంది బరువు తగ్గిపోతూ ఉంటారు. అరికాళ్ళలో మంట, అరికాళ్ళలో తిమ్మిరి, అలాగే చేతుల్లో బలం తగ్గినట్లుగా అనిపించటం, నరాల బలహీనత కలగటం, అలాగే పురుషుల్లో దాంపత్య సమస్యలు అనేవి ఏర్పడటం కూడా కొంతమందిలో ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందిలో మూత్రాశయానికి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. మూత్రాన్ని నిలుపుకోలేకపోవడం, ఫ్రీక్వెన్సీ రావటం, అలాగే అర్జెన్సీ రావటం వంటివి కూడా కొంతమందిలో సంభవించేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందికి విరేచనాన్ని నియంత్రించలేక ఎంతో కొంత బట్టల్లో అయిపోయేటువంటి అవకాశం కూడా అరుదుగా కొంతమందిలో ఉండేటువంటి అవకాశం ఉంది.
కాళ్ళు మంటలుగా అనిపించడం, కాళ్ళు పీకటం, కాళ్ళు లాగటం, పిక్క కండరాలు పట్టేసినట్లు ఉండటం, స్పర్శ తగ్గినట్టుగా ఉండటం, నడుస్తూ ఉంటే కనుకైతే పట్టు తప్పినట్టుగా ఉండటం, ఒక్కోసారి తూలుతూ ఉండటం, ఇటువంటి లక్షణాలని కూడా ఈ B12 లోపం వల్ల కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే రక్తం తయారవటానికి, నరాలు శక్తివంతంగా పనిచేయటానికి, నాడీ వ్యవస్థ మొత్తం కూడా చైతన్యంగా ఉండటానికి కూడా ఈ B12 తోడ్పడుతూ ఉంటుంది. కాబట్టి దీనిని న్యూరో విటమిన్ అని కూడా అంటూ ఉంటారు. అలాగే తెలివితేటలకి, చురుకుదనానికి కూడా B12 ఎంతో అవసరం. ఒక రకంగా చెప్పాలి అంటే మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అంటే B12 కావాలి. కొంతమందిలో ఈ B12 లోపం వల్ల మతిమరుపు సంభవించేటువంటి అవకాశం కూడా ఉంది. కొంతమంది త్వరగా అలసిపోవటం అంటే ఈజీ ఫ్యాటిగబిలిటీ ఉండటం జరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలన్నీ కూడా అందరిలోనూ ఒకే విధంగా ఉండవు. ఒక్కో వ్యక్తికి ఒకే విధమైన లక్షణం ఉండొచ్చు. అలాగే అన్ని లక్షణాలు కూడా అందరిలోనూ ఉండాలని లేదు. కాబట్టి ప్రతి సంవత్సరం విటమిన్ B12 పరీక్ష మరియు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ పరీక్ష వైద్యులను సంప్రదించి చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మద్యపానం తీసుకునేటువంటి వారు అప్రమత్తంగా ఉండాలి. మద్యపానం తీసుకోవడం వల్ల B12 లోపం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే షుగర్కి వాడేటువంటి కొన్ని రకాల మందుల వల్ల కూడా ఈ విధమైనటువంటి B12 లోపం ఏర్పడవచ్చు. కాబట్టి ఎవరికైనా నీరసం అనిపించినా, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, చురుకులు, మంటలు అనిపించినా అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.